అంటే దేవుని అభిషేకం దావీదుతో అంతరించిపోలేదండి, దావీదు కుమారుడి మీదకి వచ్చింది. తర్వాత తర్వాత అంతటితో ఆగిపోయిందా? సంతతిలో వన్ బై వన్, ఒక్కరి తర్వాత ఒకరు, ఒకరి తర్వాత ఒకరు. హల్లెలూయా. నా యేసు క్రీస్తు ప్రభుల వారు ఈ లోకములో రావడానికి కూడా దావీదు సంతతిలో నుంచి బయటకు వచ్చినట్లుగా మనం చూస్తున్నాం. ఏమి అద్భుత కృపండి, ఎంత అద్భుతమైన కృపండి. అంటే ఒక్కసారి ప్రారంభించిన తర్వాత ఈ మధ్యలో అంతరించిపోయేది కాదు. ఒకవేళ నువ్వు అనుకుంటున్నావేమో చేయలేను అని, నువ్వు అనుకుంటున్నావేమో నా వల్ల కాదు అని, ఈ సేవ నీది కాదు, ఈ పని నీది కాదు, ఇది స్తోత్రం సాగిపోవటమే. మనకు తెలీదు, దేవుడు అనేక మంది వ్యక్తులను ఏర్పరచుకుంటాడు. నీ మట్టుకు నువ్వు బ్రతికున్నంత కాలం.